ఆంధ్రప్రదేశ్ ను వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశారని ప్రజాశాంతి అధ్యక్షుడు పాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు మహారాష్ట్రతో పాటు పలు ఏకల్లో ఈవీఎంలు వద్దు బ్యాలెట్ పేపర్ వాడమని అభ్యర్థించానని అన్నారు ఇవాళ విశాఖలో పాల్ పర్యటించారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు చాలా దేశాలు ఈవీఎంలు వదిలేసి బ్యాలెట్ పేపర్స్ వాడుతున్నాయని చెప్పారు ఏపీకి ప్రత్యేక హోదా కోసం అందరం కలిసి పోరాటం చేద్దాం రావాలని కేఏ పాల్ సూచించారు ప్రత్యేక హోదా కోసం జగన్మోహన్ రెడ్డి ఎందుకు తనతో కలిసి పని చేయడం లేదని ప్రశ్నించారు ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని అన్నారు రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని కోర్టులో పోరాటం చేస్తున్నానని తెలిపారు ప్రత్యేక హోదాపై తాను వేసిన పిటిషన్ను డిసెంబర్ పదకొండవ తేదీకి వాయిదా వేసినట్లు చెప్పారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కు తీవ్ర అన్యాయం చేస్తున్నారని ప్లాంట్ ను పరిరక్షించాలని డిమాండ్ చేశారు వీసా దగ్గర ట్రంప్ నాకు తనకు గొడవ వచ్చిందని చెప్పారు అనధికారికంగా ఉన్న వారిని అమెరికా నుంచి పంపించేస్తామని ట్రంప్ అంటున్నారన్నారు రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు మంచి వారిని కాదని మాయ మాటలు చెప్పేవారిని నమ్ముతున్నారని పాల్ విమర్శలు చేశారు యూరోప్ యాభై దేశాలు చూడండి ఆఫ్రికా చూడండి యాభై నాలుగు దేశాలు ఎక్కడో పదిహేడు దేశాలు తప్ప నూట ఎనభై దేశాలు ఈవీఎం లేదు ఒకప్పుడు వాటి వల్ల కూడా ఎక్కువ వాడటం లేదు ఎందుకు ఈవీఎం ట్యాంపర్ అయిపోతున్నాయి ఇష్టం వచ్చినట్టు ఆర్గనైజ్ చేసుకోవచ్చు దానికి రుచు విశాఖపట్నం పార్లమెంటు రావాల్సింది నాలుగు లక్షలు అంటే వచ్చింది ఆరు ఏడు వచ్చి వచ్చిందంటే అనుమానించకూడదు యాభై రెండు వేల మంది మాకు వాటినెట్లు నాలుగు లక్షల ఐదు లక్షల కోర్టులు మన బడుగు బలహీన వర్గాలు ఏం ముద్దరించాడని భారతకి తొమ్మిది పది లక్షల మంది ఒట్లేస్తారు ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ చూడండి ఇచ్చిన వాగ్దానాలు ఆరు వాగ్దానాలు ఒకటైనా నెరవేర్చరా లేదు జాబు కావాలంటే బాబు రావాలి అన్నారు ఇంకా బాబు వచ్చాడు ఎవరికైనా జాబ్ వచ్చిందా ఏం పెడుతున్నారు లడ్డు వడలు పెడుతున్నారు జనవరిలో పంపించరా ఎక్కడికి అయోధ్య నెయ్యి టెస్ట్ చేసింది జూన్లో పంపారు అది కోర్టులో కేసేశారు వీళ్ళ అవినీతిని ఎత్తి చూపించా బడున బలహీన వర్గాలు కూడా ఫైట్ చేస్తున్నారు అందుకనే బుధవారం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా రావాలి అని కోర్టు పదిహేడులో ఏపీ కోర్టులో ఆర్గ్యుమెంట్ చేసి వినిపించి జడ్జెస్ ఒప్పించి నలభై ఐదు నిమిషాలు ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఇస్తానన్నారు ఎందుకు ఇవ్వట్లేదు బీజేపీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఎందుకు అడగట్లేదు కౌంటర్ ఎందుకు మాకు కావాలని కోరట్లేదు అంటే ఎంత మోసం చేశారు ఆంధ్రప్రదేశ్ని అలాగే స్టీల్ ప్లాంట్ మేము అమ్మకుండా ఆపుతామన్నారు ఇదే బుధవారం చూసాను మీడియా మిత్రులు నేను కోర్టు లో ఆర్గ్యూ చేశాను ఏమండి వాళ్ళు అమ్మేస్తున్నారు ముప్పై మూడు వేల ఎకరాల్లో పంతొమ్మిది వేలు మిగిలింది ఇప్పుడు బిల్డింగ్లు అమ్మేస్తున్నారు అంటే సెంటర్ పర్మిషన్ ఇచ్చిందాకా ఆలయ ఎన్నికలు ఆలయ ఎన్నికలు ఏమో ప్రైవేట్ వాళ్ళకి అమ్ముతున్నారు వనర్స్ ఎవరు ఎవరు ఆనర్ అని చేశారు ఇచ్చింది ఎవరు రైతులు స్టీల్ ప్లాంట్ ఎవరిది ఆంధ్రోజుది మన విశాఖపట్నం ఎంత విలువ ఐదారు లక్షల కోట్లు ఇచ్చి ఎనిమిది లక్షల కోట్లు ఎంత కమ్మేసింది గంగవారం కోర్టు ఆరు వందల కోట్లకి అరవై వేలు కోట్లు ఏంటి ఈ రెండు పార్టీలు చేస్తుంది తెలుగుదేశం వైసీపీ అప్పుడు అప్పులు ఎక్కువైపోయారు తెలియదు ఆ చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడేమంటారు ఖజానా ఖాళీ అయిపోయిందని పదహారు సార్లు అన్నారు ఏపీ హైకోర్టులో సెవెంటీ టూ ఎందుకు ప్రత్యేక హోదా వస్తే వేలు కంపెనీలు వస్తాయి తద్వారా లక్షల ఉద్యోగాలు వస్తాయి ఆదాయం పెరుగుతుంది రైతులకు నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది హాస్పిటల్ కట్టడానికి అభివృద్ధి చేయడానికి బాగుంటుంది అని అంటే వరుస డిసెంబర్ పదకొండవ తారీఖు దాన్ని వాయిదా వేశారు ప్రత్యేక హోదా డిస్మిస్ చేయమని స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కోరుతున్నాను ప్రత్యేక హోదా కావాలని ఫైట్ చేసిన జగన్మోహన్ రెడ్డి తిరిగి చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా తీసుకొస్తే నేను ధర్నాలు చేసినాయ ఇప్పుడు ప్రత్యేక హోదా వద్దు అని గవర్నమెంట్ ఏపీ హైకోర్టు నోట్ మూసుకొని కౌంటర్ మాకు కావాలని అంటలేదు ఇప్పుడు వద్దు అని గా అంటున్నాను నేను ఫైట్ చేస్తున్నాను ఒక్కటే అయిపోయాను ఈ టీడీపీ వాళ్ళు జనసేన బీజేపీ వాళ్ళు ఒక వాళ్ళు అమ్ముతున్నారు మనకు మోసం చేస్తుంది వైసీపీ వాళ్ళు మొత్తం రాష్ట్రాన్ని సర్వే రాష్ట్రం చేసేసారు ఇప్పుడు రాష్ట్రం పదమూడు లక్షల కోరుకుడుతుందా ఇప్పుడైనా ప్రజలకు బుద్ధి వచ్చిందా బుద్ధి రాలేదు స్టీల్ ప్లాంట్ కాపాడుతామన్నా అది ఎమ్మెస్తున్నా నేను ఫైట్ చేసి మనం వదివాలి ఆపారు కోర్టు వన్ ప్రత్యేక హోదా కొరకు పొలిటికల్ మీటింగ్లు ఇచ్చారు ఇప్పుడు ప్రత్యేక